Welcome to Rajaneethi. నిన్న వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ క్రిమినల్స్ గండ్లు కొడతారు కృష్ణానది గట్లకి, అందుకే గట్ల మీద పెట్రోలింగ్ పెట్టాను, పోలీస్ పెట్రోలింగ్ పెట్టా, కరకట్ట మీద కాపలా పెట్టా అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది చాలా తీవ్రమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ నాయకులు ఉన్నారో, ఎంత ప్రమాదకరమైన ప్రతిపక్షం ఉందో ఈ స్టేట్మెంట్ని బట్టి అర్థం చేసుకోవాలి. అసలు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేదే ఒక సంఘ విద్రోహ శక్తుల ముఠ. రాజకీయ ప్రయోజనాల కోసం ఏమైనా చేసే నర్రూప రాక్షసులందరూ అక్కడే ఉన్నారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం, ప్రతి సమస్యని రాజకీయం చేయటం, రాజకీయ ప్రయోజనం వస్తుందంటే ఎంతకైనా తెగబట్టం వీళ్ళ నైజం. జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిజంలో తాత రాజారెడ్డికి ప్రతిరూపం. తన స్వార్థ ప్రయోజనం కోసం ఎంతకైనా తెగిస్తాడు. అది బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కావచ్చు, కోడికత్తి సీను కేసు, గులకరాయి కేసు, ఇవన్నీ కూడా రాజకీయ స్వార్థం కోసం వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థం అవుతుంది. 2019 ఎన్నికలకు ముందు ఎలా మాట్లాడాడు, గెలిచిన తర్వాత ఏం చేశాడు వివేక హత్య కేసులో, తర్వాత కోడికత్తి కేసులో అసలు విచారణకు హాజరు కాకుండా ఆ కుర్రాడు 5 ఏళ్ళు జైల్లో మగ్గేట్టు చేశాడు, వెళితే బండారం బయటపడుతుందని చెప్పి. గులకరాయి కేసు ఒక బోగస్ కేసు, కాంతిరాణా తాత అనే ఒక దగులుబాజీ ఐపీఎస్ ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని కేసులు కట్టారు ఆ రోజున. రాజకీయ స్వార్థం కోసం ఎంతకైనా దిగజారుతారు, ఎంత ప్రమాదకరమైన ఎత్తులు వేస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తునిలో రైలు తగలబెట్టారు కాపు రిజర్వేషన్ పేరుతోటి. అంటే రాజకీయ ప్రయోజనం కోసం రాష్ట్రాన్ని వల్లకాడు చేయడానికి కూడా ఈ హైనాల గుంపు వెనకాడదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆషామాషిగా ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఆయన పక్కా సమాచారంతోనే ఇచ్చారు. ఆయన ఏం ఆషామాషిగా మాట్లాడే మనిషి కాదు. గత 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్ చూడండి ఆయనతో, ఎప్పుడు కూడా ఆయన తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వలా, పక్కా సమాచారంతోనే ఆయన నిన్న మాట అన్నారు. పక్కా సమాచారం ఉండబట్టే కృష్ణానదికి దిగువన గట్ల మీద పోలీస్ పహారా పెట్టించారు. ఏదైనా ఒక ప్రమాదం జరిగితే ఎందుకు జరిగిందని ఎవరు ఆలోచించరు, బ్లేమ్ గేమ్ మొదలు పెట్టేస్తారు. అందుకే ఆయన ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక మాజీ ఎంపీ, అతని ట్రాక్ రికార్డు కూడా మంచిది కాదు. అతను గట్లు పగలగొట్టాలి, కృష్ణా గట్లు పగలగొట్టమని తన అనుచరులకు చెప్పాడని ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన సమాచారం ఆధారంగానే ప్రభుత్వం ఏర్పాట్లు బందోబస్తు ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు. ఒకవేళ నిజంగా అలాంటిది కనుక జరిగిందంటే జల విలయం సంభవిస్తుంది, మామూలుగా కాదు. కృష్ణానది పోటెత్తి ప్రవహిస్తూ ఉంది. 10 లక్షలకు 9-10 లక్షల క్యూసెక్కుల వరద నీరు నదిలో ప్రవహిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో గట్లకు గండ్లు పడితే లక్షల క్యూసెక్కుల నీరు వందలాది గ్రామాలను ముంచేస్తుంది, వేల మందిని సముద్రంలోకి లాక్కెళ్ళిపోతుంది వరద నీరు.
అది మామూలు విలయం కాదు. అందుకే ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగినాయి. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయంలో పైపులు కోసారు. పైపులు కోస్తే వర్షాలకు నీళ్లు లీక్ అయినాయి కిందకి. నీళ్లు లీక్ అవుతున్నాయి, నాసిరకంగా నిర్మించారు, వందల కోట్లు దుర్వినియోగం చేశారని ఆ రోజున ప్రచారం చేశారు. అయితే నిజంగానే నాసిరకం నిర్మాణంతో నీళ్లు లీక్ అవుతూ ఉంటే స్లాబ్లోంచి అవి తర్వాత కూడా అవ్వాలి. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక 5 ఏళ్లలో ఒక్కసారి కూడా లీక్ అవ్వాలి అక్కడ. అంటే అర్థం ఏంటి? అది నాసిరకం నిర్మాణం కాదు, నిర్మాణం బాగానే జరిగింది. ఆ రోజు లీక్ అవ్వటం ఒక కుట్ర, వీళ్ళు పైపులు కోసారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. రైలు దహనం జరిగినప్పుడు రైల్లో వందల మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళకి ఏమవుతుందన్న పట్టింపు కూడా తగలబెట్టిన దుండగులకు లేదు. అంటే రాజకీయ ప్రయోజనం కోసం లేదంటే ప్రభుత్వాన్ని బద్నాం చేయటం కోసం ఎంతటికైనా తెగిస్తారు. మొన్నటికి మొన్న ఎన్నికల తర్వాత, ఫలితాల తర్వాత మంత్రాలయం నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు పైగా సాగునీరు అందించే గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం మోటార్లు ధ్వంసం చేశారు. కొంత సామాగ్రి చోరీ చేశారు. దీని వెనకాల మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి హస్తం ఉందన్న విమర్శలు వచ్చినాయి. కేవలం ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావడానికి ఈ పని చేశారు. ఈ స్కీమ్ పనిచేయకపోవటం వల్ల కొన్ని వేల మంది రైతులు పంట నష్టపోయారు. వీళ్ళ రాజకీయాలు, వైసీపీ వాళ్ళ రాజకీయాలు చాలా క్రూరంగా ఉంటాయి. ఇలాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉండటం నిజంగా ఏపీ చేసుకున్న దురదృష్టం.
Like, share and subscribe to Rajaneethi channel.